బయట కలుసుకునే వాళ్ళం కదా, ఇక్కడికి ఎందుకు పిలిచాడు?
ఏమండి? నేనండి.
ఏ, నువ్వు చేసిన పనికి నా గుండె ఆగినంత పనైంది. నేను కాబట్టి సరిపోయింది, ఇంకోడైతే ఈ పటి గుడ్డలు చేర్చుకుని పారిపోయి ఉండేవాడు. ఎందుకైనా మంచిది ముసుగేసుకో.
అన్నా, ఆ వేస్ట్ గాడి గురించి ఎందుకన్నా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? నువ్వు ఒక్క మాట చెప్పు చాలు, ఇదంతా నీకు జుజుబి అన్నా. అన్నా, మీరొక్క మాట చెప్తే చాలన్నా, చేపలకి ఎరువుగా వేసి పారేస్తాను, దిగులు పడుతున్నా.
అన్నా, నువ్వు కొంచెం సైలెంట్ గా ఉండనా? అసలే ఆ స్వామి బోధ పడలేక సస్తున్నాం. ప్రతిరోజు ఫోన్ చేసి ఆ వస్తువులు ఏమైనాయని ఊరికే టార్చర్ పెడుతున్నాడు.
ఏ, మనం దాచిపెట్టిన వస్తువులన్నీ వాడు బయట పెడితేనో?
అన్నా, ఆ వస్తువులు సంజయ్ తీసుకోవడానికి నూటికి నూరు శాతం అవకాశం ఉంది.
అయితే ఇప్పుడు ఆ మూలశంక గాడిని ఏం చేయాలి?
అన్నా, వాడిని చంపి పారేస్తాను.
అన్నను జైలుకి పంపించి జైలు కూడా తినిపిద్దాం అనుకుంటున్నావా? అన్నకు తెలియని ఐడియాలు ఉన్నాయా? అన్నా, ఏదైనా మంచి ఐడియా చెప్పనా?
ఆలోచిస్తున్నా.
అన్నకు ఐడియా వచ్చేస్తా ఉంది.
ఏదో ఒకటి చేయాలి. పదండి,
వచ్చేసినట్టుంది, పద పద.
వాడిని వదిలిపెట్టేది లేదు.
ఓ అలాగా, సరే, ముందు ఈ విషయాన్ని సంజయ్కి చెప్పి తీరాలి. సంజయ్, నేను నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటి అంత ముఖ్యమైన విషయం?
ఆ విషయాన్ని నువ్వు నమ్ముతావో నమ్మవో తెలియటం లేదు.
పర్లేదు, ఏం ఆలోచించకుండా చెప్పు.
ఇక్కడున్న వాళ్ళనెవరిని నువ్వు నమ్మొద్దు. ఈ ఇంట్లో వాళ్ళు నిన్ను చంపడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఏమన్నావు నువ్వు?
నీకేం తెలీదు. నిన్న రాత్రి వాళ్ళు రహస్యంగా మాట్లాడుకుంటుంటే నేను చాటుగా విన్నాను.
వాళ్ళేదో వాగుంటారు, నువ్వు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నావు. అనవసరంగా నువ్వు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు. వాళ్ళని వెళ్ళి అడుగుదాం రా.
ఏ, ఇప్పుడే తొందరపడి వాళ్ళని అడగద్దు, చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఒక టూ డేస్ ఆగు, నిజం నీకే తెలుస్తుంది.
టూ డేసా? సరే, వెయిట్ చేసి చూద్దాం రా.
వెళ్దాం. ఏ, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నావేంటి?
బ్రహ్మాండం, ఎలాగైనా దీన్ని కొట్టేయాలి. ఈ ఒక్క బిల్డింగ్ ఎన్నో కోట్లు చేసేలా ఉంది. కానీ ఇందులో ఏవో దెయ్యాలు పిశాచాలు ఉన్నాయంటున్నారు. అవన్నీ నన్నేం చేయలేవు. ఏ నాటికైనా నా కూతుర్ని కోటకి రాణించేయాలి. ఆ
என்னாச்சு?
ஏற்கனவே நான் பயந்து போயிருக்கேன்ப்பா.
നിന്നെ പേടിക്ക് വേണ്ടി ഞാൻ അങ്ങനെ ചെയ്തിട്ടില്ല മോളെ. നീയും സഞ്ജയുമായിട്ട് അടിപൊളിயான ഒരു ഡുയറ്റാണ്. അങ്ങനെ സ്വപ്നം കാണും പൊഴുത് പേയെ കണ്ടാലും ഇவ்வளவு பயந்திருக்க மாட்டேன்.
அப்பா, இங்க இருக்கிறவங்க எல்லாரும் பேய் கொண்டுகிட்டு இருக்கு.
എന്താ നീ പറയണത്?
அது எப்படி சொல்றது எனக்கு தெரியலப்பா. நீங்க வாங்க போலாம். சொல்ற வாங்கப்பா.
എന്റെ കനവ് കനവാവേ പോച്ച്.